హలో ఫ్రెండ్స్, కస్టమర్ దేవుళ్ళకి నమస్కారం. మన అమరావతి రాజధాని ల్యాండ్ పూలింగ్ దగ్గర దగ్గర మొత్తం అటు కృష్ణా నది నుంచి ఇటు ఔటర్ రింగ్ రోడ్డు, ఇటు ఎన్హెచ్ ఫైవ్ చిలకలూరుపేట రోడ్డు నుంచి ఇటు టోల్గేట్ కాజ దాకా ల్యాండ్ పూలింగ్లో కలుపుతున్నామన్నారు మంత్రి గారు. దానివల్ల మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే గుంటూరు టౌన్కి ఆనుకున్న దాకా పొలాలు ల్యాండ్ పూలింగ్లో వెళ్తున్నాయి. వాళ్ళు పేపర్ ప్రకటన మీటింగుల్లో చెప్పారు. లాము, దామరపల్లి, ఫణిధరం, పొన్నెకల్లు, బండారపల్లి ఇవన్నీ గుంటూరుకు దగ్గరలో అయ్యి పొలాలన్నీ ల్యాండ్ పూలింగ్లో కలుస్తున్నాయి. అందువల్ల మీరు ఏదన్నా రాజధానిలో కలవబోయే ల్యాండ్ పూలింగ్లో కలవబోయే ఊర్లు ఈ ఊర్లు కూడా ఉన్నాయి. మీకు ఏమైనా పొలాలు కావాలంటే ఇక్కడ ఉన్నాయి. ఫణిధరం, దామరపల్లి, పొన్నెకల్లు, లాము ఈ గుంటూరు టౌన్కి ఆనుకొని ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే మాకు మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు మంచి ల్యాండ్ రిజిస్ట్రేషన్ భూములే ఉన్నాయి, ఇప్పిస్తాం. ఇప్పుడైతే ప్రజెంట్ డొంక ఫేసింగు కోటి యాభై లక్షల నుంచి రెండు కోట్ల దాకా ఉన్నాయి. ఎందుకంటే గుంటూరు టౌన్కి ఆనుకొని ఉంది కాబట్టి సిటీ బిల్డింగ్స్ అవన్నీ కనపడుతున్నాయి, దగ్గరలో ఉంటాయి. అందువల్ల మీకు మంచి ఉపయోగం ఉండిద్ది. మీరు రేపు పొలం ల్యాండ్ పూలింగ్కి ఇచ్చినా కానీ అది గుంటూరు టౌన్కి దగ్గరగా ఆనుకొని ఉంటుంది కాబట్టి మీకు ఇచ్చే గజాలు సిటీకి దగ్గరలో డెవలప్ అయ్యే ఏరియాలో దగ్గరగా ఉంటాయి. అందువల్ల ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకున్న వాళ్ళు ఈ ఫణిధరం, దామరపల్లి, పొన్నెకల్లు, లాము, గరికపాడు ఈ ఏరియాల్లో కొనుక్కుంటే మీకు సిటీకి దగ్గరగా ఉంటుంది. గుంటూరులో రాజధాని కూడా కలిసిపోతుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మంచి లాభాలు పొందండి. ల్యాండ్ పూలింగ్కి ఇచ్చేవాళ్ళు రైతులు భయపడుతున్నారు. కానీ ఇదివరకు మనం ఏమనుకునే వాళ్ళం, సంవత్సరం క్రితం రాజధానిలో వాళ్ళకి బాబు గారు వాళ్ళ మీద వజ్రాలు పోశారు, ఎకరం పది పదిహేను లక్షలు, దానికి నాలుగు కోట్లు మూడు కోట్లు వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన గజాల్లో వస్తాయి అనుకున్నాం.
అదే మనకి వచ్చినప్పుడు భయపడుతున్నారు, పోతుంది పోతుందని. అది పోవటం కాదు, పొలం రాజధాని అవుతుంది. దానివల్ల మీ ఆస్తులు వాల్యూ నాలుగైదు సంవత్సరాల్లో మంచి రేట్లు పెరుగుతాయి. మీకు ఇచ్చే పన్నెండు వందల గజం, పన్నెండు వందల యాభై గజాలు ఎకరానికి మంచి రేట్లు వస్తాయి. ఎందుకంటే గుంటూరు టౌన్లో ఇక్కడ నుంచి ఫణిధరం నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ముప్పై వేలు, లక్ష రూపాయలు, లక్ష ఇరవై వేలు ఉంది గజం. దానికి దగ్గరలో నాలుగైదు కిలోమీటర్లలో ల్యాండ్ కూలింగ్లో ఫ్లాట్స్ సింపుల్గా పాతిక వేల నుంచి ముప్పై వేలు దాకా ఉంటాయి వాళ్ళు ఇచ్చే కూలింగ్లో. అందువల్ల మీకు ఇచ్చే పన్నెండు వందల గజాలకి మంచి లాభమే వచ్చింది. ఇప్పుడు పొలం మన రాజధానిలో లేదని అడిగే వాళ్ళు కూడా ఇటు అడగట్లేదు, అటు రాజధానిలో పోయాకెళ్ళి కొనుక్కుంటున్నారు ల్యాండ్ కూలింగ్లో వ్యాపారస్తులు. అందువల్ల ఈ పొలం కూడా కూలింగ్లో కలుపుతా ఉంటున్నారు కాబట్టి అప్పుడు అమ్ముకునే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటున్నారు అమ్మలేక. ఇటు కూలింగ్లో పోతే ఇటు కూడా వ్యాపారం జరుగుద్ది. విడిగా ఆస్తులు కొనుక్కునే వాళ్ళు ఇటు కూడా కొంటారు వచ్చి. మనం చెప్పే పని లేకుండానే అమ్మేది ఉందంటే ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు లైఫ్ లాంగ్ బార్కి వస్తూనే ఉంటారు అమరావతి రాజధానిలో ఫ్లాట్స్ అంటే. దానివల్ల మంచి లాభాలే వస్తాయి. ఇప్పుడైతే పొలం పోయింది అన్నట్టే మీకు అనిపించింది, పెద్దోళ్ళు ఇచ్చింది, కానీ పోవటం లేదు. అది పది రెట్లు పెరుగుద్ది మీకు తర్వాత. ఎందుకంటే మన మనకిచ్చే ప్లాట్ల పక్కన మంచి మంచి కంపెనీలు, పెద్ద పెద్ద రోడ్లు అవన్నీ ఏర్పడతాయి మన వాళ్ళ మధ్యలో. అందువల్ల భయం అవసరం లేదు, మంచిదే. మన బాబు గారు పాత రాజధానితో పాటు ఇప్పుడు తీసుకునేది కూడా డెవలప్ చేస్తామంటున్నారు. అందువల్ల మొత్తం నాలుగైదు సంవత్సరాల్లో ఇది కూడా అవుతుంది మనకి, రోడ్లు వేయటం వాళ్ళు చెప్పేదాన్ని బట్టి. అందువల్ల భయపడకుండా మనం ఏం అడగాలనుకుంటున్నామో అవి అడిగి వాళ్ళ దగ్గర ఎక్కువగా ఈ ఏరియాల్లో ఫణిధరం, దామరపల్లి ఇటు రైతు కూలీలు ఎక్కువ ఉంటారు. వాళ్ళకి ఏమన్నా అడగాలనుకుంటే గవర్నమెంట్ వారిని అడగండి. దాన్ని బట్టి మీరు చెప్పుకుంటే వాళ్ళు కూడా సహకరిస్తారు. అందువల్ల ఆస్తుల రేట్లు పెరుగుతాయి బాగా రాజధానిలో కలవటం వల్ల. అందువల్ల మీరు పొలాలు ఇచ్చిన ఇబ్బంది ఏం లేదు, మంచిగా ఎప్పుడు ఎవరో ఒకళ్ళు కొంటానే ఉంటారు.
మనం కొనుక్కునే వాళ్ళు కొని నిలవ పెట్టుకోవాలని కొన్ని వాళ్ళు తీసుకుని ఉంటే మనకి సేఫ్టీగా బాగుంటుంది. కొన్ని రోజులు సొంత డబ్బులు ఉంటేనే కొనుక్కోండి. అప్పు చేసుకుంటే కంగారు పడతారు, వడ్డీలు పెరుగుతున్నాయి అనుకుంటారు. సొంత డబ్బుతో కొనుక్కుంటే మీకు ఐదు పదేళ్ళు ఆగినా ఆ వార రేట్లు పెరుగుతాయి, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ ఈ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.